వెడగువేత్తలగుచు వినగలారినరుల్ వేయి మార్గములను వేలుపజూడే. అతడు సృష్టికర్త ఎంతకు గురితెన్నా విశ్వదాభిరామ వినురవేమ. ఈ అజ్ఞానులైన మానవులకు ఎంత చెప్పినా అర్థం కావటం లేదు. పుట్టుక అనేదే లేక శాశ్వతుడైన దేవుడు ఈ ప్రపంచాన్ని సృష్టిస్తున్నాడనే ప్రత్యక్షంగా కానవచ్చుచున్నది కదా. సున్నమన్ననేదో సూక్తిని తెలిసినా వన్నెగన్న ఎట్టి వారుగాక ఎన్నగలరే ఏరు లింకెన్ని యోచించినా విశ్వదాభిరామ వినురవేమ. మానవుడు వస్తురూపాన్ని అనుభవాన్ని బట్టి నిర్ణయించాలి, అంతేకాని అనుభవ రాహిత్యంతో నిర్ణయించాలని ప్రయత్నిస్తే చివరికి సామాన్య వస్తువైన సున్నాన్ని సున్నము అని నిర్ధారించడం కూడా కష్టమైనదే. అరయలజ్జ చూడ అందరాయందుండు జలేనివాడు లాలితుండే లజ్జగల్గువాని లాభంబులేమయా విశ్వదాభిరామ వినురవేమ.
లజ్జ అనేది అందరికీ అంతో ఇంతో ఉంటుంది. అసలు అది లేనివారు మనుషుల్లో జమకానే కాడు. అయితే అన్ని సందర్భాల్లోనూ ఇది పనికిరాదు. అటువంటి బిడియం వల్ల ప్రయోజనం లేదు. ఈగతేనె రుచికి నింపుగా జచ్చును, ఓగు కామరుచికి నొదిగి చచ్చు, త్యాగిగాని వాని ధర్మమడిగిన జచ్చు విశ్వదాభిరామ వినురవేమ. తేనెయందు వ్యామోహం చేత వచ్చే తేనెటీగ బాగా తేనె తాగి తాగి మరణిస్తోంది. అవివేకంతో మనిషి కామానికి లొంగి మరణిస్తాడు. మహాలోభిని దానమడగటం వల్ల అతడికి పై ప్రాణాలు పైనే పోయినంత బాధ కలుగుతోంది. వీడవలయువాని కూడినా నెగ్గగు, నీటివాడటందు నెలయువాడు, వాడు చేయు పనులు పరిపాటియే విశ్వదాభిరామ వినురవేమ. చేరదగని వారితో స్నేహం చేయరాదు. నలుగురిలోనూ మంచితనంతో బ్రతికే నరునకు నీచుల చెలిమి మచ్చ తెచ్చును. అది అవమాన హేతువు కూడా. నీచుల చేష్టాలు అందరికీ తెలిసినవే. సాధుజనుల చెలిమి చాలింపరాదు, ప్రకృతి విడకయున్న పరములేదు, పిందె కోసి చూడ బీజంబుగల్గునా విశ్వదాభిరామ వినురవేమ.
మంచివారి స్నేహాన్ని ఏ మానవులు విడుచుట తగదు. ఐహిక సుఖాలను విడిస్తే కాని ముక్తి లభించదు. పండులో విత్తనాలు ఉంటాయి కాని పిందె కోసి చూస్తే అవి కనిపిస్తాయా? సముదయంబునందు సర్వమొకటి అయినా వైరమొదవలేమి వారలేమి, హెచ్చు తగ్గులందు నేర్పడే దేహాని విశ్వదాభిరామ వినురవేమ. మానవులందరూ ఒకేలా పుడతారు, ఒకేలా మరణిస్తారు. ఇందులో ఏ తేడా లేనందువల్ల ఈ హెచ్చు తగ్గులెలా? అది హానికరం.